మన ఉమెన్స్ వరల్డ్ కప్ సాధించిన భారత మహిళా జట్టుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిన్న మనం చూసామండి ఎంత బాగా మహిళలు ఆడారు అంటే మేము ఏ విషయంలో కూడా పురుషులకు తీసిపోము అని నిరూపించడంలో నిన్న మన మహిళలు గెలిచిన కప్పే దానికి నిదర్శనంగా నిలబడుతుంది. ఎందుకంటే 40 సంవత్సరాల్లో ఫస్ట్ టైం అండి వరల్డ్ కప్ ఉమెన్స్ గెలవటం. ఈ ఆనందం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది చాలా ప్రైడ్ మూమెంట్ అని మేము చెప్పుకోగలుగుతున్నాము. అంతేకాదని మనం చూసుకున్నట్లయితే మన తెలుగుదేశం పార్టీ నుంచి లోకేష్ అన్న గారు వాళ్ళని ఒక వన్ మంత్ బ్యాక్ కలవటం జరిగింది. వాళ్ళకి సపోర్ట్ ఇస్తామని కూడా చెప్పటం జరిగింది. ఈరోజు అదే విధంగా ఆయన ఎలాగైతే సపోర్ట్ ఇస్తామని చెప్పారో ఫ్యామిలీతో సహా వెళ్ళి ఆ గేమ్ని ఎంజాయ్ చేసి ఒక గెలుపు కూడా నా వంతు మీకు ఉంటుంది అని చూపించడం జరిగింది. ఇదే కాదని మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ఎక్కడికక్కడ ఎల్ఈడి స్క్రీన్లని పెట్టి ఉమెన్స్కి సపోర్ట్గా, అంటే మహిళలకు సపోర్ట్గా మేము ఎంత ఉన్నామన్నది నిరూపించారు. నేను ఈ గేమ్ని అన్ని వైపులా కూడా, అంటే రాష్ట్రం మొత్తం కూడా వీక్షించే విధంగా ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో ఎల్ఈడి స్క్రీన్లని ఏర్పాటు చేసి సపోర్ట్ చేయటం జరిగిందండి. ఇంతే కాదు, మనం చూసుకున్నట్లయితే మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతేకాదు మనం చూసుకున్నట్లయితే అన్న ఎన్టీఆర్ గారు ఆస్తిలో సమాన హక్కునివ్వటం కానీ, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అంటూ ఇప్పుడు మా మహిళల గురించి ఎన్నో పథకాలు, అంటే ఉచిత బస్సు అవనివ్వండి, ఉచిత సిలిండర్స్ అవనివ్వండి, ఇలా ప్రతిదీ కూడా మా ఉమెన్స్ గురించి ఆలోచించి పెట్టడం జరిగింది. అంతేకాదని మనం చూసుకున్నట్లయితే మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు కూడా మంచి క్రికెటరు. చాలా బాగా గేమ్స్ ఆడటమే కాదు, ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి క్రీడాకారుని కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే మహిళల పట్ల కూడా మంచి అభిప్రాయం ఉన్న గొప్ప వ్యక్తి, మాకు ఎల్లవేళలా కూడా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఈ విధంగా మాకు సపోర్ట్ ఇస్తున్నారు కనుక ఈరోజు మేము చాలా హ్యాపీగా, చాలా ఆనందంగా ఉన్నాం. ఈరోజు ఈ సెలబ్రేషన్స్ని పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగిందండి. సార్ కేక్ కట్ చేసి మా ఆనందాన్ని ఇంకా రెట్టింపు చేశారు. మాకు సపోర్ట్ ఎల్లవేళలా ఉంటామని చెప్పి ప్రభుత్వం తరపు నుంచి హామీ కూడా ఇవ్వటం జరిగిందండి. ఈరోజు ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ ముఖ్యంగా ఇండియన్ టీంకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నానండి. Thank you, thank you very much.
మహిళల టీం అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అసలు ఫస్ట్ ఈ మహిళా క్రికెట్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1926లో ఈ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఫస్ట్ ఇంగ్లాండ్లో. 1934లో క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ అయింది ఆస్ట్రేలియాలో, అసలు ఫస్ట్ స్టార్ట్ అయింది. తర్వాత రాను రాను అలా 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 వచ్చి మన ఇండియా వరకు ఈ క్రికెట్ మ్యాచ్ అనేది వచ్చింది. అసలు ఫస్ట్ అసలు క్రికెట్ మ్యాచ్ ఆడవాళ్ళు ఆడడానికి చాలా స్ట్రగుల్స్ పడ్డారు. అన్ని రకంగా, శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా కూడా వాళ్ళు స్ట్రగుల్ పడ్డారు. అవన్నీ నుంచొని అన్ని ఎదుర్కొని ఈ రోజున ఒక వరల్డ్ కప్ సాధించే స్థాయికి మనం వచ్చాము అంటే ఒక మహిళా శక్తి అనేది అలా ఉంటుంది. ఏదైనా సాధించాలంటే మహిళలే సాధించగలం. అలా మన కూటమి ప్రభుత్వం కూడా మహిళలు కూడా అన్ని రకాల అన్ని ఇవ్వడం జరిగింది కాబట్టి సదుపాయాలు కల్పించడమే కాదు, అన్ని విధాలుగా సపోర్ట్, అన్ని రంగాల్లో కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఎన్టీఆర్ దగ్గర నుంచి తెలుగుదేశం ఇప్పటి వరకు కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చింది మహిళలకే. కావున అందుకే మనం అన్ని రంగాల్లో సాధించగలుగుతున్నాం. అగైన్ నేను చెప్తున్నాను వాళ్ళకి కంగ్రాచులేషన్స్. పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ జరుపుకున్నాం మేము. చాలా ఆనందంగా ఉంది. మేము మహిళలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన భారత జట్టు మహిళా టీం ఏదైతే ఉందో వాళ్ళు ఘన విజయం సాధించారు. ప్రపంచ వరల్డ్ కప్ మొదటిసారిగా మనకి తీసుకొచ్చారు. దీనికి మన మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడే కదా మహిళలు, పూర్వం రోజుల్లో కూడా యుద్ధాలు జరిగాయంటే దానిలో మహిళలు కూడా ప్రాధాన్యత ఉంది, కానీ అది ఎవరికీ తెలియదు. కానీ రాను రాను రోజుల్లో ఏంటంటే మహిళలు ఇంకెందుకు పనికిరారు, వంటింటికే పరిమితం అన్నట్టు చెప్పినా సరే మన తెలుగుదేశం పార్టీ నిర్వాహకులైన ఎన్టీ రామారావు గారు మహిళలకి ముందస్తు ప్రాధాన్యత ఇచ్చి ప్రతి విషయంలో కూడా వాళ్ళకే ముందుగా అన్ని రంగాల్లో కూడా ఉండాలని చెప్పారు. ఇప్పుడు మన ప్రభుత్వం కూడా అదే నిర్ణయమే తీసుకొని మన లోకేష్ గారు కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు మన మహిళలందరికీ కూడా. దీనికి మేమందరం కూడా ఏకీభవిస్తూ చాలా సంతోషంగా ఇప్పుడు మన గాజువాక నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కూడా చేసుకోవడం జరిగింది. ఇదే కాదు, ప్రతి విషయంలో కూడా మహిళల్ని సపోర్ట్ చేస్తామని వారు మనకి మాట ఇచ్చారు. అన్ని రంగాల్లో కూడా మేమే ముందుంటాం అని చెప్పి కోరుకుంటున్నాం. కేక్ కటింగ్ కూడా కంగ్రాచులేషన్స్ టీం అందరికీ కూడా, మహిళా టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాం అండి. Thank you.
అందరికీ కూడా. మరి ఈ రోజు మహిళా జట్టు చూశారు కదా ఎంత బాగా. ఎప్పుడన్నా ఇన్నాళ్ళ మహిళలు రావాలన్నా ఒక బయటికి రావాలన్నా మరి భయపడేవారు. ఈ రోజు చూస్తున్నారు కదా ఆడపిల్లలు అంటే ఎంత విజయం సాధిస్తున్నారు చూసారు కదా, ఎంత బాగా ఆడేసి జట్టు మంచి ఇది తెచ్చారు. మరి సూపర్ 6 ఏంటండి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మరి ఆనాడు ఎన్టీ రామారావు కూడా మహిళలకి మంచి ఇది ఇచ్చారు, ప్రాధాన్యత ఇచ్చారు. మరి దేనికి కూడా ఈ జట్టు ఇంత బాగా ఆడిన వల్ల వాళ్ళకి నేను శుభాకాంక్షలు చెప్తున్నానండి.
ఈరోజు ముందుగా మన క్రికెట్ జట్టుకి నా వంతు ముందు మా మహిళల తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చిన ప్రాధాన్యతను ఇంకా ముందుకు తీసుకెళ్తూ నిజంగా ఇంతటి విజయాన్ని సాధించామంటే మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ప్రోద్బలంతో మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుంటారని నిరూపించి మరొకసారి మా మహిళలందరం కూడా వారి విజయానికి కారణం మా వెనక ఉన్న సపోర్ట్ అని చెప్పి మేము నిరూపించుకోగలిగాం. ఇది రెండో విజయం అండి. మొదట మనం ఇప్పుడు ఎప్పుడైతే ఇస్రోలో సాధించిన విజయం ఒకటి, ఇది రెండో విజయం. ఇలాంటి విజయాలు ఇంకా మన భారతదేశం తరపు నుంచి మనం ఇంకా విజయాలు సాధిస్తూ, అందులోనే మన మహిళల తరపు నుంచి మంచి విజయాలు సాధిస్తూ ముందుకెళ్తామని మరొకసారి టీమ్ ఇండియాకి అందరికీ కూడా మహిళల జట్టుకి, ఉమెన్స్ జట్టుకి నా వంతు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.